Welcome to Just Jesus. కీర్తన 119:19. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకమంటూ భక్తుడు దేవుని ఘనపరుస్తున్నాడు. సైబీరియా దేశం నుంచి సుమారు 2500 కిలోమీటర్లు పక్షులు ప్రయాణం చేసి ఆంధ్ర రాష్ట్రంలోని కొల్లేటు పులికాటు సరస్సుల వద్ద చేరి గుడ్లు పెట్టి పిల్లలు కని తిరిగి తమ స్వదేశానికి వేసవికాలమున వచ్చి వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా మనం ఇతర దేశాలు వెళ్ళినప్పుడు విజిటింగ్ పాస్ మీద వెళ్ళి వస్తుంటాము, అంటే తాత్కాలికం మాత్రమే. బైబిల్లో అనేక మంది విశ్వాస వీరులు వారు భూమి మీద పరదేశులము, యాత్రికులమే ఉన్నామని గ్రహించి విశ్వాస సంబంధులే వారు మృతి పొందడం జరిగింది. ఎందుకంటే దేవుని చేత పంపబడి ఉన్నాము, తిరిగి దేవుని యొద్దకే వెళ్తామన్నటువంటి అచంచలమైన విశ్వాసం చేత వారు దేవుని యందు మృతి చెందడం జరిగింది. మనము కూడా మన జీవితంలో యాత్రికులము కాబట్టి, టెంపరరీ జీవితం కాబట్టి, we are the strangers కాబట్టి తిరిగి దేవుని యొద్దకే చేరే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. దేవుడు అట్టి కృప అనుగ్రహించును గాక. ఆమేన్.